Bigg Boss Telugu season 8 గ్రాండ్గా ముగిసింది. ఈ సీజన్లో వరంగల్ కుర్రాడు నబీల్ తన ఆటతో అదరగొట్టాడు. టాప్ 3లో నిలిచాడు. విన్నర్ నిఖిల్ అయితే తొలి రన్నరప్గా గౌతమ్, తర్వాత స్థానంలో నబీల్ నిలిచారు. సో సైలెంట్గా ముందు హౌస్లో ఉన్న తర్వాత తన టాలెంట్ చూపించి ఆటతో టాస్క్లో అదరగొట్టాడు నబీల్. సో మొత్తానికి 15 వారాలు తన ఆటతో ప్రేక్షకుల మనసులో నిలిచిపోయాడు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా, యూట్యూబర్గా హౌస్లో అడుగుపెట్టాడు నబీల్. హౌస్లో అడుగుపెట్టినప్పుడు పెద్దగా పరిచయం లేదు, కానీ తర్వాత కోట్లాది మందికి దగ్గరైపోయాడు. తన ఆట తీరుతో అందరినీ అలరించాడు. వరంగల్ కా షేర్ అనిపించుకున్నాడు నబీల్. ఖచ్చితమైనటువంటి మాట తీరుతో, పెర్ఫార్మెన్స్తో అందరినీ ఆకట్టుకున్నాడు. నబీల్ 15 వారాల పాటు హౌస్లో కొనసాగాడు. చివరి వరకు ఉంటారని ప్రతి ఒక్కరూ అనుకున్నారు. అలాగే చివరి వరకు ఉన్నాడు. ఫైనల్ వరకు నిలిచాడు. టైటిల్ విజేత మాత్రం అవ్వలేకపోయాడు. అభిమానులకు ఇది మాత్రం నిరాశే. టాప్ 3లో నిలిచిన నబీల్కి అద్భుతమైనటువంటి రెమ్యునరేషన్ దక్కింది. 15 వారాలు హౌస్లో ఉన్నాడు. సో అతనికి ఎంత రెమ్యునరేషన్ దక్కింది అనేది చూద్దాం. బిగ్ బాస్ సీజన్ 8లో 14వ కంటెస్టెంట్గా అడుగుపెట్టాడు నబీల్. వారానికి 2 లక్షల రూపాయల చొప్పున ఒప్పందంతో హౌస్లో అడుగుపెట్టాడు. తన పెర్ఫార్మెన్స్తో, ఆటతో టాస్క్లు అదరగొట్టాడు. ఇక యూట్యూబ్ ఖాతాలో కూడా 6 లక్షల మంది సబ్స్క్రైబర్లు కూడా వచ్చి చేరారు అతను హౌస్లోకి వచ్చిన తర్వాత. బిగ్ బాస్ పరంగా అటు యూట్యూబ్ పరంగా భారీగా పేరు దక్కించుకున్నాడు నబీల్. వారానికి 2 లక్షల రూపాయల చొప్పున 15 వారాలకి 30 లక్షల రూపాయల వరకు ఆయనకు రెమ్యునరేషన్ ఇస్తున్నట్టు తెలుస్తోంది. అయితే హౌస్లో ఉన్న సమయంలో బ్రీఫ్ కేస్ ఆఫర్ వచ్చినా సరే నబీల్ తీసుకోలేదు. నబీల్ ఇంత ఆఫర్ వచ్చినా వద్దని అన్నాడు. ప్రజలు ఎలాంటి తీర్పిస్తే అదే తాను తీసుకుంటాననే విషయాన్ని తెలియజేశాడు. ప్రజల మనసు గెలుచుకోవాలనుకున్నాను, హౌస్లోకి వచ్చిన తర్వాత అదే జరిగిందని, తనని అందరూ ఇష్టపడి ఇంతవరకు తీసుకువచ్చారని, ఇది నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తోందనే విషయాన్ని కూడా తెలియజేశాడు నబీల్. నబీల్కి బయట యూత్లో చాలా ఫాలోయింగ్ ఉంది. వారందరూ కూడా అతను ఎప్పుడు నామినేషన్లో ఉన్నా సేవ్ చేస్తూ వచ్చారు. సో హౌస్లో ఉన్న సమయంలో, నామినేషన్లోకి వచ్చిన సమయంలో కూడా అతన్ని సేవ్ చేసిన తర్వాత సోషల్ మీడియాలో కూడా నబీల్ గురించి ఇలాంటి పోస్టులే వచ్చేవి. సో మొత్తానికి యూట్యూబ్లో మంచి పేరు సంపాదించుకున్న నబీల్ ఇప్పుడు సినిమాల్లో కూడా అవకాశాలు దక్కించుకుంటే బాగుంటుందని ఆయన అభిమానులు కూడా కోరుకుంటున్నారు. ఇక సీజన్ 8 విజేత నిఖిల్ నిలిచారు. తర్వాత స్థానంలో గౌతమ్ నిలిచారు. ఇక మూడో స్థానంలో అయితే నబీల్ నిలవడం జరిగింది. నాలుగో స్థానంలో ప్రేరణ, ఐదో స్థానంలో అవినాష్ నిలవడం జరిగింది. మొత్తానికి 55 లక్షల రూపాయల ప్రైజ్ మనీతో పాటు మారుతి సుజుకి కార్ని గెలుపొందారు. మొత్తానికి నిఖిల్ ఈ సీజన్ 8 విజేతగా నిలవడంతో ఆయనకు కూడా అందరూ అభినందనలు తెలియజేస్తున్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.